విషయాల్లో తల్లిదండ్రులు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? తల్లిదండ్రులైనా పెద్దలైనా ప్రతి ఒక్కరు కూడా పిల్లల విషయాల్లో ఎలా ఉండాలి? యేసుక్రీస్తు ప్రభువారికి పిల్లలంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారికి ఎంత ఇష్టమో తెలుసండి. ఎంత ఇష్టం అంటే వారిని ఎప్పుడూ కూడా ఎవరైనా ఏదన్నా ఒక మాట అంటే ఊకోరు యేసుక్రీస్తు ప్రభువారు. శాస్త్రులు పరిసయ్యులు ఇదిగో నీ శిష్యులు చూడు ఎలా తింటున్నారో, శిష్యులు చూడు ఎలా మాట్లాడుతున్నారో, ఎలా కొంచెం వారిని ఆగమనండి ఏంటి ఇదని అంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన రెండు సమాధానాలు ఏంటంటే, దావీదు గారు సమూహపు రొట్టెలో ఎరిసిన తినలేదా మందిరంలో ఉన్నప్పుడు ఆకలేసినప్పుడు అని చెబుతారు. తర్వాత ఈడు గన మాట్లాడకపోతే రాళ్ళు మాట్లాడతాయని చెబుతారు. అంత ఇష్టం యేసుక్రీస్తు ప్రభువారికి శిష్యులంటే. కానీ పిల్లల కాడికి వచ్చేసరికి ఆ శిష్యులనే గద్దిస్తారు, వారిని ఆటంకపరచొద్దు, వారిని నా యొద్దకు రాని. శిష్యులు అడుగుతారు, ప్రభువా పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు, అక్కడికి చేరాలంటే ఏం చేయాలి అని అడిగినప్పుడు ఒక చిన్న బిడ్డను తీసుకొని మధ్యన నిలబెట్టి మీరు మార్పు నంది బిడ్డల వంటి వారైతేనే దేవుని రాజ్యంలో చేరతారని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు. ఈ బిడ్డ వలె ఎవరైతే తగ్గించుకుంటారో వారే పరలోక రాజ్యంలో గొప్పవారు అని చెబుతారు. చిన్నపిల్లలంటే యేసుక్రీస్తు ప్రభువారికి చాలా ఇష్టం. వారిని ఏం చేశారు యేసుక్రీస్తు ప్రభువారు? అక్కడికి కొందరు ఆయన ముట్టాలని తీసుకొస్తే శిష్యులు ఆటంకపరిచారు. వాళ్ళని ఆటంకపరచొద్దు, నా యొద్దకు రానియండి అని చెప్పి, తర్వాత దేవుని రాజ్యం ఎలాంటి వారిదని చెప్పి ఆ పిల్లల్ని ఏం చేశారు? ఎత్తి కౌగులించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించారు. చూశారండి యేసుక్రీస్తు ప్రభు వారికి ఎంత ఇష్టమో పిల్లలంటే. మరి ఆ పిల్లల విషయాల్లో ఎలా ఉండాలి? ఎలా ఉండాలంటే క్రీస్తు ఎలాగైతే ప్రేమించారో, ఎలాగైతే ఆశీర్వదించారో, అలాగే తల్లిదండ్రులు పిల్లల విషయాల్లో ఏం చేయాలనంటే వారిని ఎప్పుడూ ప్రేమగా చూడాలి. అంటే మేము ప్రేమగా చూడట్లేదా అనని అంటారు. ప్రేమగా చూడడం అంటే అర్థం ఏంటో తెలుసండి? ప్రభు యొక్క శిక్షల బోధలో వారిని పెంచడం, యేసుక్రీస్తు ప్రభువారి గురించి వారికి చెప్పటం. నీ పిల్లలు బహుగా ఫలించాలి. ఎలా ఉండాలంటే వాళ్ళు ఎదుగుతున్న కొందుగా నీటి కాలువన ఎరడ నాటబడిన మొక్క ఎలాగైతే ఉంటుందో అలాగే నీ పిల్లలు ఎలా ఉండాలంటే ఎప్పుడూ పచ్చగా ఉండాలి, ఎప్పుడూ వాళ్ళు మంచి ఆరోగ్యం కలిగి ఉండాలి, ఎప్పుడూ వాళ్ళు హుషారుగా ఉండాలి. అలా ఉండాలంటే కొలసీకి రాసిన పత్రికలో చెబుతారు, వారి మనసు కృంగకుండునట్లు చూసుకోవాలి. అంటే పిల్లల మనసు కృంగిద్దా? కృంగిద్దానంటే ఇప్పుడు ఆ పాప ఉంది, ఆ పాప ఏదన్నా చేసేటప్పుడు ఏ అంటే ఇలా చూసిద్ది, అంటే ఏంటి అర్థమవుతుంది.
అర్థమవుతుంది కాబట్టి వారికి ఏం చేయాలనంటే ప్రేమగా చెప్పుకోవాలి. బెత్తం వాడమని ఉంది, ఎప్పుడు వాడాలి? వాళ్ళు ఏదన్నా ఒక మాట బూతు మాట మాట్లాడినప్పుడో విననప్పుడో కొట్టాలి, కానీ అన్ని సమయాల్లో కాదు. వారిని ప్రేమగా చూసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే వారిని ఎప్పుడూ కూడా నువ్వెందుకు పనికిరావు, నీ బ్రతుకంతే, నువ్వు ఇంతే అంతేనని ఎప్పుడు వాళ్ళని అనకూడదు. ఒక తల్లి ఈ బలుపు కట్టి కనిపెట్టిన ఆయన వాళ్ళ అమ్మగారు ఈ పిల్లవాడిని స్కూలుకు పంపిస్తే అక్కడ లెటర్ రాసి, ఎంతసేపు చెప్పను, పది నిమిషాలే చెబుతాను, ఎనిమిదిన్నర కూడా ఇంకా తొమ్మిది కూడా అవ్వలేదు. ఆ పిల్లవాడిని స్కూలుకు పంపిస్తే ఆ పిల్లవాడికి ఇటు కూర్చోండి, అక్కడ కూర్చోండి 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 అటు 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 తల్లి అటు తమ్మ.
చీకటి సరే కింద కూర్చుంటలే నాన్న.
ఆ పిల్లవాడికి చదువు రాకపోతే ఏం చేశారంటే లెటర్ రాసి మాస్టర్ పంపిస్తారు, నీ తల్లి నీ కొడుకు చదువు రాదు, ఎందుకు పనికిరాడు అనని లెటర్ రాసి పంపిస్తే ఆ తల్లి లెటర్ చదివి ఏడ్చిందంట. ఏడుస్తూ ఉంటే ఆ పిల్లవాడు ఏమన్నాడంటే, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావంటే, ఆ ఏంటమ్మా అందులో ఏముందనంటే, నువ్వు జ్ఞాని వంట నాయన, నువ్వు చాలా తెలివిగల్లోడు వంట అని చెప్పింది తల్లి. అమ్మా మరి ఎందుకు ఏడుస్తున్నావు అనంటే ఇది ఆనంద బాష్పాలు అని చెప్పింది. అమ్మ మరి నేను స్కూల్కి వెళ్ళామంటే నువ్వు వెళ్ళే పని లేదయ్యా, నువ్వు ఎక్కడే నేర్చుకోవాలి, ఎక్కడే నేర్చుకునేది, నువ్వు చాలా జ్ఞానివి అని ఆ తల్లి చెప్పింది. కానీ అందులో ఏముంది, నువ్వు చదువు రాదు ఈ పిల్లోడికి, ఎందుకు పనికిరాడు అని అని లెటర్లో ఉంది. తల్లి మాత్రం ఏం చెప్పింది, తల్లి మాత్రం ఏం చెప్పిందండి, నువ్వు జ్ఞాని అంటానని చెప్పింది. అప్పటి నుంచి ఆ పిల్లోడు ఎదుగుతూ ఎదుగుతూ ఈ బలుపుని ఎన్నిసార్లు ప్రయత్నించిండో తెలుసండి? ఎన్నిసార్లు? తొంభై తొమ్మిది సార్లు ప్రయత్నించిండు. అంటే బ్రెయిన్లో ఉన్న ఆలోచన ఏంటో తెలుసండి, ఆ విషయం తెలుసు. ఏంటనంటే తాను ఏమీ రాదన్న సంగతి తెలుసు, కానీ కానీ మనసులో ఏం పెట్టుకున్నాడంటే మా అమ్మ ఏమని చెప్పింది, నేను జ్ఞానిని అని చెప్పిందని. అదే మాట ప్రకారంగా తొంభై తొమ్మిది సార్లు ప్రయత్నిస్తే తొంభై తొమ్మిది సార్లు ఫెయిల్యూర్ అయిపోయిండు. వందోసారి ప్రయత్నించినప్పుడు సక్సెస్ అయింది బలుపు. ఇప్పుడు ఆ వెలుతురు వస్తుందంటే ఆయన చేసింది, అన్ని సార్లు వెలుతురు వస్తుందండి. అర్థమవుతుందండి? అలాగే పిల్లల విషయాలు ఎలా ఉండాలంటే వారిని ఎప్పుడు వారికి ప్రేమగా చెప్పుకోవాలి. వారిని ఎప్పుడూ కూడా జంతువులతో పేర్లు కానీ లేకపోతే వేరే విధంగా వాళ్ళని ఎప్పుడు కూడా పోలకూడదు. పిల్లలు ఎవరంటే దేవుని పోలిక, దేవుడిచ్చిన బహుమానం. బహుమానం బహుమానం పెళ్ళిళ్ళకి కానీ దేనికన్నా ఇస్తే ఎక్కడ పెడితే అక్కడ పడేస్తామా? చక్కగా ఇక్కడ పెడతాం, అక్కడ పెడతాం, చక్కగా పెడతాం. అలాగే దేవుడు పిల్లల బహుమానాలు ఇచ్చిండు. వాళ్ళని ప్రేమగా చక్కగా వాళ్ళని చూసుకుంటూ వాళ్ళు ఈ లోకంలో ఫలించే విధంగా మనం వాళ్ళని చేసే విధంగా ఉండాలి. ఆ తర్వాత వాళ్ళు లోకం విడిచినప్పుడు పరలోకంలో అంటే వాళ్ళ జీవితం ఎప్పుడనంటే యవనానికి వచ్చి వివాహం అయ్యి వృద్ధాప్యానికి వచ్చే వరకు వారందరూ నుంచి తొలగిపోరు. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు. వాడు బహుగా ఫలిస్తారు, చక్కగా చదువుకుంటాడు, ఆశీర్వదింపబడతారు. తర్వాత మిమ్మల్ని కూడా ఎలా చూస్తారో మంచిగా చూస్తారు. వారికి దేవుని యొక్క ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచకుండా, దేవుని మాటలో చెప్పకుండా అలా వదిలేస్తే పనికి మాలినోడు అవుతారు. తర్వాత వాడు వివాహం అయిన తర్వాత అయినా మిమ్మల్ని చూడాలంటే ఎలా చూస్తారు? అందుకని దేవుని జ్ఞానం అన్న ఏం చేసింది? తీసుకెళ్ళి సమూయేలు గారిని ఎక్కడ వదిలిపెట్టింది? ఏలీ దగ్గర, ప్రవక్త దగ్గర పెట్టింది. ఆ సమూయేలు గారు ఆ రాజులను అభిషేకించేంత వరకు కూడా వెళ్ళింది. జెబెదయి కుమారుల తల్లి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకి వారిద్దరిని తీసుకొచ్చి, నా పిల్లలు ఎక్కడ ఉండాలని కోరుకుంది? ఒకరు నీ కుడి వైపునను ఒకరు నీ ఎడమ వైపునను ఉండాలని కోరుకుంది. ఎక్కడ? ఈ లోకంలో కాదు, పరలోకంలో. అలా కోరుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. నా పిల్లలు ఎప్పుడూ కూడా ఎలా ఉండాలి? బహుగా ఫలించాలి, వారు ఎదుగుతుండగా ఆశీర్వదింపబడాలి, ఈ లోకంలో ఫలించాలి, తర్వాత పరలోకంలో వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని తల్లిదండ్రులు ఎప్పుడు కూడా కోరుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారికి పిల్లలంటే చాలా ఇష్టం. అదేవిధంగా పిల్లలను కూడా ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచినప్పుడు వాళ్ళు బహుగా ఫలించి అభివృద్ధి చెందుతారు. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. అందరికీ వందనాలు.